హాయ్ అండి అందరికీ, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఏంది పొద్దు పొద్దుగాలనే టైం చూపిసి చూపిస్తుందని అనుకోకండి. నేను ఆల్రెడీ త్రీ ఓ క్లాక్ లేస్తానండి. ప్రేయర్ చేసేసుకొని మళ్ళీ కాసేపు పడుకొని వాక్యం చదువుకోవాలి. ఎందుకు ఈ టైం చూపిస్తున్నానంటే ఇవాళ మా సార్ వచ్చేసి మార్నింగే వంట చేయమని చికెన్ తెచ్చారు. నైటే ఫ్రీజర్లో పెట్టేశాను.
ఇది
ఒకటి మినీ బ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నానండి. ఏం లేదు, అయితే మా మా సార్కి ఎక్కడ వర్క్ వస్తే వంట చేయాలి. వాళ్ళు ఒక ఒక ఇద్దరు కుర్రోళ్ళు, వీళ్ళిద్దరు brothers, four members lunch prepare చేయమని చెప్పారు. అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారు కదా, ఇంకా మళ్ళీ వెనకాల ఎవరు ఎవరు వెళ్ళరు, ఇక అందరు కలిసి వెళ్ళిపోతారు. అందుకే ఫైవ్ ఓ క్లాక్ లేసేసి వంట ప్రిపేర్ చేస్తుంది.
ఇది కూడా మాతో చెప్పాలా అమ్మ అని మీరు అనుకోవచ్చు.
మామూలుగా క్యాజువల్గా మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీశానండి. చికెన్ పొద్దు పొద్దున్నే మీరు ఎప్పుడైనా ఇలా వండారా? నేనైతే చాలాసార్లు వంట చేశాను నా మ్యారేజ్ అయిన కాడి నుంచి. ఎందుకంటే మా సార్కి వస్తూనే ఉంటుంది, మధ్యాహ్నానికి లంచ్కి తీసుకెళ్ళాలి, వాళ్ళకి ఏదన్నా ఆర్డర్ వస్తుంది. కనీసం నెలలో వన్ టూ త్రీ టైమ్స్ అయినా నేను చేస్తానండి, నాకైతే అలవాటే. యాజ్ ఏ నేను ప్రేయర్ చేయడానికైతే ఖచ్చితంగా మూడు గంటలకు లేస్తానండి.
ప్రేయర్ అయితే కంపల్సరీ త్రీ ఓ క్లాక్ ఇద్దరం మా హస్బెండ్ నేను కంపల్సరీ చేసుకొని కాసేపు బైబిల్ చదువుకొని ఇంకా కాసేపు పడుకుంటే పడుకుంటా, లేదంటే ఇంకా ఫోన్ చూస్తూ ఉంటాను. ఇంకా అలాగా అలవాటు అన్నమాట. ఎప్పుడో హెల్త్ బాగాలేనప్పుడు నిద్ర సరిపోకపోతే లేవను, కానీ మ్యాక్సిమం అయితే నేను లేస్తాను, మా సార్ కూడా లేస్తాడు. ఎందుకంటే మేము క్రిస్టియన్స్ కదండి, ఇంకా ప్రేయర్ చేసుకోవాలన్నమాట. అది మాత్రం మా అలవాటు, జీవితంలో మాత్రం మేము ఎప్పుడూ మర్చిపోము. ఎప్పుడో ఒకసారి ఒక టూ త్రీ డేస్ అయితే తప్పితే తప్పొచ్చు, కానీ ప్రాణం పోయినా మేమైతే మార్నింగ్ లేవటం ఇంకా నాకు అలవాటు అయిపోయింది. నాకైతే చిన్నప్పటి నుంచి ఉంది ఇలా మార్నింగ్ లేసి ప్రేయర్ చేయడము. అమ్మ నేర్పించింది, ఇక్కడ కూడా అదే అలవాటు. కాకపోతే ఎక్కువ ఫోర్కి లేసేది, త్రీకి తక్కువ అన్నమాట. ఇంకా అలాగనమాట. అయితే చికెన్ మాత్రం ఇంకా నిద్ర మత్తులో ఉండి ఎలా వండుతున్నావు అని అనుకోకండి. ఫేస్ వాష్ చేసుకొనే నేను అన్నీ చేస్తాను. మన నిద్ర మత్తులో ఉంటే ఎలా చెప్పండి, ఒక శ్రద్ధగా పెట్టి వండాలి కదా. మా సార్కి అసలుకి ఏమన్నా తేడా వస్తే ఇంక ఇంటికి వస్తే నా పని చేస్తాడు. ఆయన కనబడుతూ కనబడే అంత ఇది కాదు, అంటే వంటలో పర్ఫెక్ట్గా ఉండాలి ఆయనకి. ఇంకా వంట చేసేసానండి, అన్నం కూడా వండేసాను అప్పటికే. వాళ్ళ వరకే వంట చేసాను. ఇంకా అత్తమ్మ నేనైతే కర్రీ కొంచెం ఉంచుకుంటాము. అన్నం అయితే ఇక ఇది వెదర్ కూడా బాగుండట్లేదు కదా, వాళ్ళ వరకు హ్యా హాట్ బాక్స్లో పెట్టి పంపిస్తామండి. పెద్దది ఉంటుంది అనమాట మా దగ్గర, ఎందుకంటే ఇది చలికాలము, ఇంకా చల్లగా అయితే అస్సలు తినరు కదా. అన్నం మాత్రం వేడిగానే ఉంటుంది, ఖరాబ్ అయితే ఏం కాదు, బాగుంటుంది. ఇలా కూడా వండుతారా మీరు అని అనుకోవచ్చు. ఇంకా వండాలి తప్పదు, ఎందుకంటే వాళ్ళు వెళ్ళేది చాలా లాంగ్, ఇక్కడ నుంచి ఒక నలభై యాభై కిలోమీటర్స్ వె వెళ్తారన్నమాట.
ఇంకా ఇంతేనండి మినీ వ్లాగ్ అయితే. తప్పకుండా నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఈరోజు అయితే చికెన్ మండే రోజు. అందులో ఒకటి ప్రేయర్స్ కూడా పెడుతున్నాను అనుకోకండి. మీరు ఎవరైనా టెంపుల్స్కి వెళ్తే పెడతారు కదండి, నేను కూడా నాకు తెలిసింది నాకు జీసస్.
బాగుంటుంది, అవి కూడా వినండి. అవి వాటిని కూడా మీరు లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేనే లేచాను దెయ్యంలాగా, ఇంకెవరైనా ఉన్నారా అని చూస్తున్నాను అనమాట సౌండ్ అయితే.
నేను ప్రేయర్కి వెళ్ళినప్పుడు నాకు పెట్టాలనిపిస్తుంది, అందుకే పెడుతున్నాను, తప్పుగా అనుకోకండి. ఇంకా టైం కూడా చూసుకున్నాను, అప్పటికి సిక్స్ అయిపోయిందిలేండి. ఇంక ఇంతేనండి ఈరోజైతే మండే రోజు మాది చికెన్ కర్రీ. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే, నచ్చితే చేసుకోండి, నచ్చకపోతే వద్దులేండి. మిమ్మల్ని మేము బలవంతం చేయము, ఎందుకంటే ఊరికే అడుగుతున్నారు అడుగుతున్నారు అని అనుకుంటున్నారు. ఓకే అండి, బాయ్ బాయ్.